Hi friends, welcome to our channel Dhana agriculture. ఇక్కడ మనం చూస్తుంది ప్రతి ఆదివారం జరిగే అనంతపురం ఎద్దుల సంత. మరి సంతలో ఈ కురదుల రేట్ ఎంత తెలుసుకుందాం. ఏం చెప్పినావునా? లక్ష పది. ఇటు తిప్పు, ఇక్కడ తిప్పు. ఎన్ని పళ్ళుతున్నాయి? పళ్ళు అయినాయా? లక్ష పది. యావరు మంది? ఏగుపల్లె. ఎక్కడది? పామిడికల పామిడి ఏగురుపాలె. రైతే వ్యాపారమా? రైతే. ఎంత ఏమన్నా అడుగుతున్నారా బేరం? ఎంత కడుతున్నారు పెద్దయ్య? తొంభై తొంభై లోపల. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి కాయలతో ఉన్న కుర్రదొల్లు. ఎంతగా తీయాలని వాళ్ళు? ఎంతగా తీయాలన్నా? తొంభై ఆరు. తొంభై ఆరుకి అయితే ఇస్తాడంట. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి సైజులో ఉన్న కుర్రదొడలు, పవర్ఫుల్ కుర్రదొడలు. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా నెంబర్ చెప్పు నీది. Nine six five two double three nine three double nine. బాగుతాయా పనికి? పనికి బాగుతాయా?